కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు ఎందుకంత ప్రాధాన్యత? పురాణాల ప్రకారం క్షీరసాగర మదనం సమయంలో అమృతం భూమిపైన పడినప్పుడు ఆ అమృత బిందువుల నుండి ఉసిరి చెట్టు ఉద్భవించింది. ఉసిరి చెట్టు వేర్లలో శ్రీ మహావిష్ణువు, కాండంలో Shiva, కొమ్మలపైన బ్రహ్మదేవుడు కొలువై ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. అందుకే కార్తీక మాసంలో ఉసిరిని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే. వృద్ధాప్యాన్ని దూరం చేసే ఔషధాల్లో ఉసిరి ముఖ్యమైనది. ఇది మీ చర్మాన్ని, జుట్టును ఆరోగ్యంగా ఉంచి యవ్వనాన్ని కాపాడుతుంది. ఉసిరికాయతో ఆవు నెయ్యి కలిపి దీపం వెలిగించడం వల్ల వచ్చే పరిమళం మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ఇన్ని లాభాలు ఉన్న ఉసిరికాయను మనం తింటే ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యం అంటేనే ఐశ్వర్యం కదా. అందుకే పెద్దలు ఉసిరి చెట్లో మహాలక్ష్మి ఉంటుందని చెప్తారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు ఎందుకు చేస్తారు అంటే, ఉసిరి చెట్టు ఆకులు, కాయలు, కొమ్మల నుంచి వచ్చే గాలి, అందులో ఉండే ఔషధ గుణాలు శరీరానికి ఆరోగ్యాన్ని అందిస్తాయి. బంధుమిత్రులందరూ ఒకే చోట కలిసి ఆనందంగా సమయాన్ని గడిపి సంతోషంగా భోజనం చేయడానికి ఈ ఆచారాన్ని మన పూర్వీకులు పెట్టారు. ప్రతి ఆచారం వెనుక ఒక శాస్త్రీయం ఉంటుంది. అది మనం తెలుసుకున్న రోజు సనాతన ధర్మం యొక్క గొప్పతనం అర్థమవుతుంది. AumNamahShivaya అని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నా పేరు కింద ఉన్న లింక్ ఓపెన్ చేసి పూర్తి వీడియో చూడండి.